స్వతంత్ర భారతమా, స్వరాజ్య భారతమా, కులం మతం పేరుతో వేరు చేసే నాయకులు, ప్రాంతము భాషలు వేరని కొట్టుకు జచ్చే ఈ మనుషులు, వీరుల ప్రాణాలు, అమరుల త్యాగాలు మరిచిపోతిరి నేటి జనాలు. వండే మాతరం కాదు ఇది, వందే మాతరం. ఈ దేశ జనానికి ఆగస్టు 14 అర్ధరాత్రి నా దేశం మీద ప్రేమ పెరిగి 15 పొద్దున్నే పతాక స్థాయికి చేరి మధ్యాహ్నానికి మసకబారిపోతది. కార్పొరేట్ ఎంప్లాయీస్ ఖాళీగా ఒకరోజు సెలవు అని సంబరపడే దరిద్రానికి చేరుకుంది. నేటి తరం ఫేస్బుక్లో ఫోటో పెట్టి, ఇన్స్టాలో స్టోరీ పెట్టి, వాట్సాప్లో డీపీ మార్చే ఒక్కరోజు తతంగం కాదు ఈ స్వతంత్రం. రోడ్డు మీద కొంతమంది, షాపులల్ల ఇంకొంతమంది బతుకు తెరువుకు చేసే వ్యాపారం కాదు ఈ స్వతంత్రం. స్వతంత్ర దినం రోజు నాయకులెగిరేసే జెండాకు జేజేలు కొట్టి కారా బూందీ పంచే కార్యక్రమం కాదు ఈ స్వతంత్రం. ఒక్కరోజు నీ గుండెల మీద పుండు పిన్నుతో జెండా పెట్టి గర్వపడేది కాదు ఈ స్వతంత్రం. నీ గుండె లోతుల్లో నిండాల్సింది, నీ గొంతు పగిలేలా చెప్పాల్సింది, మేరా భారత్ మహాన్. ఈ నేలలో పుట్టినందుకు గర్వపడు. నీ కులం మతం ఏదైనా నీలో నిండాల్సింది ఈ దేశం మీద ప్రేమ, నీలో ఉప్పొంగాల్సింది ఈ దేశం మీద భక్తి. Proud to say I'm an Indian. జై జవాన్, జై కిసాన్, జై హింద్.